మొన్నే చేయించాను, ఇప్పుడు మళ్ళీ అస్తమానం అట్లా ఎక్కడి నుంచి తెస్తాం? భరత బాబు.
ఈరోజు భోగి పండుగ రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు అండి. ఇదిగోండి గారెలు అండ్ అలాగే ఇడ్లీ, టమాటో చట్నీ వేస్తుంది మా అమ్మ గారెలు. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
భోగి స్నానాలు అయితే అవుతున్నాయి. కుంకుడుగాయలు అండ్ సున్నిపిండితో. ఇదిగోండి మా బుడ్డగాడు అయితే ఇడ్లీ తిన్నాడు. మా వదిన దాకుంది. మేము న్యాచురల్ పద్ధతిలో ఇలా భోగి మంటలు వేసుకుంటాము. అక్కడ కాగవని పొయ్యి మీద అయితే కాస్తున్నాము. సరిపోవట్లేదు అందరికీ స్నానాలు, కానీ పొయ్యి మీద కాసుకుని అవి ఇవి కలిపి అయితే భోగి స్నానాలు అయితే చేస్తామండి. ఇదిగోండి మా వదిన టిఫిన్ చేస్తుంది. ఏ టిఫిన్ వదిన వాళ్ళది భోగి రోజు కదా?
ఈరోజు స్పెషల్ గారి అండి, ఇడ్లీ అండి, కొత్తిమీర టమాటా చట్నీతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అండి.
బ్రేక్ఫాస్ట్. ఓకే, అందరికీ భోగి శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ హ్యాపీ భోగి అండి.
ఇదిగోండి మా అబ్బాయి గారెలు తింటున్నాడు. హాయ్ చెప్పరా.
హాయ్ అని చెప్పు.
హాయ్.
నన్ను దిగు.
భోగిదండ వేస్తాడండి మా పెద్దోడు. చెయ్యి ఇలా పట్టుకోదండ.
వద్దన్నా.
ఏయ్ ఇటు తిరుగు.
మాదండి పల్లెటూరు అండి. సంక్రాంతి అంటే మరి మాకు కోడి పందాలునండి, చాలా హుషారుగా ఉంటామండి. మరి పిండి వంటలు మరి
ఏమండారండి సంక్రాంతి పిండి వంటలు?
సంక్రాంతి పిండి వంటలు అరిసెలండి, పోకుండలు, మళ్ళీ సున్నుండలండి, జంతికలు అయితే మరి చాలా బాగుంటాయండి. కొత్త అల్లులకి ఇంకా చెప్పక్కర్లేదండి మా పశ్చిమ గోదావరి జిల్లాల గురించి.
ఇవాళ అల్లుడు గారికి ఏం టిఫిన్ పెట్టారు?
అల్లుడు గారుగా ఒక టిఫిన్ అంటే మా టిఫిన్లో గారి, పూరి, బూరి.
ఇది ఇక్కడ పెట్టండి ఒకటి, ఒకటి ఇలా పెట్టండి. బెల్లం ముక్క పెట్టండి కాగితంలో. ఇది కాదు, ఇక్కడ ఉంది పెద్ద ముక్క ఉన్నది. అది కూడా పెట్టండి, పెట్టండి. ఇక్కడ పెట్టండి. ఎవరు వచ్చింది?
తీస్తున్నా.
లాగి.